జై శ్రీరామ్ అండి. నేను త్రయంబకేశ్వరంకి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న అంజనారిలో ఉన్నాను. అంజనారి అంటే అర్థం కాకపోవచ్చు, అంజలి మాత గిరి పర్వతం అన్నమాట. అంటే ఇక్కడే మన ఆంజనేయ స్వామి జన్మించారు. అలాంటి ఈ గిరి మీద పైకి రావడమే ఒక ఎత్తు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత two kilometre three kilometres two కొండలు దాటి వెళ్ళాలట. మినిమం డెవలప్మెంట్ లేదు. నాకు చాలా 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 బాధగా అనిపించింది. ఇక్కడ ఏవో పక్షులు ఉన్నాయి రేర్గా, ఆ పక్షులు అంతరించిపోతాయని డెవలప్ చేయలేదని చెప్తున్నారు. గద్దలు పక్షులు అంతరించిపోకుండా కాపాడాల్సిన బాధ్యత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద ఉంది. అంతే కాకుండా మా సంస్కృతిని, మా ధర్మాన్ని, రాముల వారికి ఆనవాళ్ళని, రామాయణానికే కీర్తిని తెచ్చిన ఆంజనేయ స్వామి వారి ఆనవాలు, ఆయన పుట్టిన స్థలాన్ని భక్తులకు అందుబాటులో ఉంచకపోవడం అనేది అయితే బాధాకరం. ఆ మా మసీదులు ఉన్నాయి, మా చర్చిలు ఉన్నాయి అని వాటి ప్లేస్ల కోసం వాళ్ళు పరితపిస్తుంటే ఇంత చరిత్రని, ఈ చరిత్రని కనుమరుగు చేస్తూ రేపటి తరానికి అసలు ఈ చరిత్ర లేదు అనేలాగా చేస్తున్నాం. ఏదేదో కారణాలు చెప్పి ఇక్కడ గవర్నమెంట్ స్పందించాలి, దీన్ని డెవలప్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామి పుట్టాడు, ఇది క్లియర్ కట్ అంజనగిరి. ఇక్కడ చాలా ఆనవాళ్ళు ఉన్నాయి, కానీ ఎంతమందికి తెలుసు? ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? ప్రభుత్వాల నిర్లక్ష్యమా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లా, లేకపోతే అత్యుత్సాహమా? ఎవరిని విమర్శించాలని కాదు, నా ధర్మాన్ని ముందు తరాలకు తెలియజేయాలనే ఆవేదనతోనే చెప్తున్నాను. దీన్ని డెవలప్ చేసే దిశగా ఆలోచించండి. మహారాష్ట్ర ప్రభుత్వం, forest department and central forest department కూడా దీని మీద దృష్టి పెట్టుకో పెట్టాలని మోదీ గారు, అమిత్ షా గారు దీని మీద దృష్టి పెట్టండి. ఆంజనేయ స్వామి పుట్టిన ప్లేస్, ఆయన తలుచుకుంటే మా అందరికీ శక్తి వస్తుంది, ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కాపాడతారని ఆశిస్తున్నా. ఆ విషయాన్ని తెలియజేయడం కోసమే ఈ వీడియో చేశాను. జై హింద్, జై శ్రీరామ్.
కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.